హాయ్, హలో అండి, అందరికీ కూడా నమస్కారము. మరి బ్రహ్మర్షి పత్రి సార్, అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మ దివ్య ఆశీస్సులతో మనము జోనాథన్ లివింగ్స్టన్ సీగల్ అనే బుక్ని రీడింగ్ చేసుకుంటున్నాము. మరి దానిలో పార్ట్ త్రీ ఇప్పుడు చదువుకుంటున్నాము. ఏంటి అంటే ఆ జోనాథన్ ఏంటి చాలా చక్కగా నేర్చుకుంటున్నాడంట. అతనికి చాలా అద్భుతమైన శక్తి వచ్చింది. ఇప్పుడు గాలిలో చాలా తేలికగా బలముగా ఎగరగలుగుతున్నాడు. అన్నిటికన్నా ముఖ్యము అతనిలో నేర్చుకోవాలి అన్న తపన చాలా ఎక్కువగా ఉందట జోనాథన్కి. మరి అప్పుడే నూట యాభై మైళ్ళ వేగముతో జోనాథన్ ముందు ముందు నుంచి కిందకి దూసుకుపోతున్నాడు ఫ్లేచర్. అంత వేగములోనూ పదహారు పల్టీల నిలువు మెలికలను ప్రదర్శించడానికి పూనుకున్నాడు. ప్రతి మెలిక సంఖ్య నోటుతో గట్టిగా ఎంచుతూ పల్టీలు కొడుతున్నాడు. ఎనిమిది, తొమ్మిది, పది. జోనాథన్ ఇలా చూడు, నేను గాలి వేగాన్ని మించిపోతున్నాను. పదకొండు అంటే ఫ్లేచర్ అనే ఒక సీగలు కూడా ఈ జోనాథన్తో చెప్తున్నాడు అనమాట. నీలాగే చక్కగా నేను పిల్లి మొగ్గలు వేయాలని ఉంది నాకు అని నెంబర్స్ లెక్క పెట్టుకుంటూ ఎగురుతున్నాడు అనమాట. కానీ నాకు అది సాధ్యపడటం లేదు. మిగిలిన మూడు పల్టీలు కుదరటము పద్నాలుగు. ఆ అంత వేగాన్ని నిలువరించలేక వెనుకకు తూలుతూ తలకిందులుగా గిర్రున తిరుగుతూ కిందకి పడిపోసాగాడు ఫ్లేచరు. అవమానముతో అతని ముఖము ఎరుపెక్కింది. కానీ అంతలోనే అతను మళ్ళీ సంభాళించుకుంటూ నేల మీద కూలిపోయేంతలోనే తిరిగి గాలిలోకి లేచాడు. నాతో కూడి నీ సమయాన్ని కూడా వృధా చేసుకుంటున్నావు జోనాథన్. నాకు చెవుడొచ్చినట్లుంది. నేనొక వెధవని. ఎన్ని మార్లు ఇలా ప్రయత్నించడం, ఒక్కమారు కూడా విజయాన్ని చేరుకోలేకపోతున్నాను. జోనాథన్ అతనికి సాధన చేయిస్తున్నాడు అనమాట, దగ్గర దగ్గర పెట్టి ఇలా ఎగరాలి అని. అప్పుడు ఫ్లేచర్ అంటున్నాడు, నాతో పాటు నువ్వు టైం అంతా వేస్ట్ చేసుకుంటున్నావు, నీ టైం అంతా వృధా చేసుకుంటున్నావు అంటే అప్పుడు జోనాథన్ తనక తనకన్నా క్రిందుగా ఎగురుతున్న ఫ్లేచర్ వైపు చూస్తూ ఇలా అన్నాడట, అంత వేగములో అలా మొరటగా పల్టీలు కొట్టడము మొదలెడితే దానిని నువ్వు ఎప్పటికీ సాధించలేవు. గంటకు నలభై మైళ్ళ వేగానికి తగ్గిన తరువాత పల్టీలు కొట్టడం ప్రారంభించాలి. దీనిని చాలా సున్నితముగా చేయాలి, కానీ ఎగరటంలో మాత్రము పట్టు కోల్పోరాదు సుమా అని ఒక చిన్న చిన్న టిప్స్ చెప్తున్నాడనమాట ఆ ఫ్లేచర్కి జోనాథన్. ఒక్కసారి అంత ఎక్కువగా ఎగరకూడదు, గంటకి నలభై మైళ్ళ వేగానికి తగ్గిన తరువాతే పల్టీలు కొట్టడం ప్రారంభించాలి, అది చాలా సున్నితంగా చేయాలి అని, మళ్ళీ మన పట్టు అన్నది కోల్పోరాదు, అర్థమైందా అని జోనాథన్ చెప్తున్నాడు ఫ్లేచర్కి. మూడు నెలలు గడిచేటప్పటికి మరో ఆరు మంది శిష్యులు, అంటే అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా నేర్పిస్తున్నాడు అనమాట. మరి పత్రి సార్ మరి అందరినీ ఎంత వేల కోట్ల మందిని మాస్టర్స్ని ఎలా అయితే తయారు చేశారో ఈ జోనాథన్ కూడా తనకు తెలిసిన విద్యను అంత అద్భుతంగా శిష్యులకి నేర్పిస్తున్నాడు అనమాట. మరి వాళ్ళందరూ ఇది వరకు వెలివేయబడ్డవారే, అక్కడ నేర్చుకున్న వాళ్ళు కూడా ఆ ఊరు నుంచి వెలివేయబడ్డవారే. కానీ ఆనందం కోసము వివిధ విన్యాసాల్ని ప్రదర్శిస్తూ ఎగరటము అనే ఆలోచన వారికి బాగా నచ్చింది. వారందరూ ఈ విధముగా నేర్చుకోవడానికి చాలా ఇష్టపడుతున్నట్టు వాళ్ళు కూడా. వారు వివిధ విన్యాసాల్ని ప్రదర్శించడంలో అన్ని మెలకువలు అర్థము చేసుకున్నప్పటికీ ఆ విధము విధముగా ఎగరటంలో గల హేతువు మాత్రం వారికి అర్థము కాలేదు. నిజానికి మనమంతా ఆ దివ్యమైన సీగల్ తాలూకా ఆలోచన ప్రతిరూపాలు మాత్రమే. మనమంతా అవధులెరగని స్వతంత్రము కలవాలము. ఈ విధముగా ఎగరటంలో కొత్త విన్యాసాన్ని కనిపెట్టడం అనేది మనము మన నిజ ప్రవృత్తిని ప్రకృతిని వ్యక్తపరచుకోవటానికి వేసే మొదటి మెట్టు. మన స్వేచ్ఛకు అవరోధాన్ని కల్పించే ఏ విషయాన్నైనా ఖాతరు చేయక పక్కన పెట్టండి. అందుకే ఈ అతివేగముగా ఎగరటాలు, నిదానంగా తేలడాలు, గాలిలో విన్యాసాలు సాయంత్రపు వేళల్లో జోనాథన్ తన విద్యార్థులకు జ్ఞానోపదేశము చేస్తున్నాడు. వాళ్ళందరికీ కూడా చెప్తున్నాడు అనమాట. అతివేగంగా ఎగరడము, దాని టిప్స్ అన్నీ నిదానంగా గాలిలో తేలడము, ఆ విన్యాసాలు సాయంత్రం పూట్ల ఒక మనం ఎలా అయితే సీనియర్ మాస్టర్లు ఊరూరు తిరిగి ఎలా అయితే అందరికీ కూడా ఈ ఆత్మవిద్య నేర్పిస్తున్నారో జోనాథన్ కూడా అలా జ్ఞానోపదేశం చేస్తున్నాడట అక్కడున్న చిన్న చిన్న పక్షులన్నిటికీ కూడా. అవి బాగా అలసిపోయి ఏమో మిగతా వాళ్ళు కూడా కళ్ళు మూసుకొని మగతగా తూలుతున్నారు. కష్టపడి సాధనము చేయడం వారికి బాగా నచ్చింది. ఎందుకంటే అలా ఎగర వేగంగా ఎగరడంలో విపరీతమైన ఆనందాన్ని పొందుతున్నారు. నేర్చుకునే కొద్దీ ఇంకా నేర్చుకోవాలి అనే దాహము వాళ్ళకి పెరుగుతుంది. కానీ ఫ్లేచర్తో సహా వారిలో ఎవ్వరూ రెక్కలతో గాలిలో ఎగరడం ఎంత యథార్థమో కేవలం సంకల్ప శక్తితోనే ఎగరడం అనేది కూడా అంతే యథార్థము అని వాళ్ళు నమ్మలేకపోతున్నారట. నిజానికి మీది అనుకుంటున్న ఈ శరీరము కూడా ఒక ఆలోచన ప్రతిరూపమే. ఆ ఊహల విశృంఖ శృంఖలాలను ఛేదించండి. అప్పుడు మీరంటే ఈ శరీరం అనే భావాన్ని కూడి ఛేదించగలుగుతారు. జోనాథన్ మరోమారు తన విద్యార్థులకు ఉపదేశించాడు.
అతను ఏ విషయాన్ని చెప్తున్నా వారికి అవన్నీ అభూత కల్పనలుగా తోస్తున్నాయి. ప్రస్తుతము కావలసింది వాళ్ళకి సుఖమైన నిద్ర మాత్రమే. అలా ఒక నెల రోజులు గడిచాక ఒకరోజు జోనాథను, ఇక తిరిగి మనమంతా పాత సీగల్ గుంపు వద్దకు బయలుదేరే సమయము ఆసన్నమైంది అని వాళ్ళందరికీ వాళ్ళందరితో చెప్తున్నాడట జోనాథన్. మనం ఆ పాత రో రో పాత సీగల వద్దకు వెళ్ళి వెళ్ళే టైము దగ్గర పడిందని, మేము సిద్ధంగా లేము, మమ్మల్ని అక్కడికి ఎవరూ ఆహ్వానించలేదు, మనమందరము అక్కడి నుంచి వెలివేయబడ్డవారమే, పిలవని పేరంటానికి మనం ఎలా వెళ్తాము అని వాళ్ళందరూ అన్నారట. ఎవరన్నారంటే ముఖ్యంగా హెన్నీ కెల్విన్ గల్ అనే పక్షి అన్నదట. వాళ్ళందరూ కూడా మనల్ని వెలివేయబడిచి పంపించారు ఊరి నుంచి, ఆ పిలవని పేరంటానికి మనం ఎలా వెళ్తాము అని. మనము సంపూర్ణ స్వేచ్ఛా జీవులము, మనం ఎలా అనుకుంటే అలా ప్రవర్తిస్తాము, ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి ప్రయాణిస్తాము. జోనాథన్ బదులు చెప్పి తూర్పు వైపుకు తిరిగి గాలిలోనికి లేచి తన స్వగ్రామం వైపుగా ప్రయాణం మొదలుపెట్టాడు. అవేమి పట్టించుకోకుండా జోనాథన్ మాత్రం వెళ్ళడానికి సిద్ధమైపోయాడు. మరి వెంటనే వారిలో కలకలం మొదలైంది. వెలివేయబడ్డ వాళ్ళను వారెన్నటికీ తిరిగి తమలో చేర్చుకోరు. ఈ చట్టాన్ని పదివేల ఏండ్లుగా ఎవ్వరూ ఉల్లంఘించలేదు. చట్టం వద్దంటుంది, జోనాథన్ రమ్మంటున్నాడు. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పటికే అతను చాలా దూరం వెళ్ళిపోయాడు. ఇలా ఒంటరిగా వెళ్తే వారు అతన్ని బందీగా పట్టుకొని శిక్షిస్తారు అని వాళ్ళు అనుకుంటున్నారనమాట. మరి ఊరి నుంచి వెళ్ళిపోమన్నారు, అది చట్టానికి కూడా విరుద్ధము. ఇప్పుడు ఏం చెయ్యాలి? అతను ఒక్కడే ఒంటరిగా వెళ్ళిపోతున్నాడు, అతన్ని బందీగా పట్టుకొని శిక్షిస్తారు అని అనుకుంటున్నారనమాట. సరే, మనల్ని వెలివేసిన తరువాత ఇంకా మనం ఎందుకు వారి చట్టాలని గౌరవించాలి గౌరవించాలి అక్కర్లేదు. అంతేకాదు, ఒకవేళ వాళ్ళు జోనాథన్పై యుద్ధాన్ని ప్రకటిస్తే మనం ఇక్కడుండి చేసేదేమీ లేదు కాబట్టి మనం కూడా ఆ జోనాథన్నే అనుసరిద్దాము, అదే మంచిది అని చెప్పి అనుకున్నారనమాట ఫ్లేచరు మిగతా పక్షులందరూ కూడా. వెంటనే వాళ్ళందరూ కూడా జోనాథన్ అనుసరిస్తూ తూర్పు వైపుకు ఎగరడం మొదలుపెట్టారట. అందరూ త్రికోణాతి డిజైనులో ఒకరి రెక్కలొకరికి తగిలేటంత సమీపములో కలిసి ఎగురుతున్నారు. అందరి ముందు జోనాథన్ మార్గదర్శకుడిగా ఉన్నాడు. ఇలా గంటకు నూట ముప్పై మైళ్ళ వేగముతో ఎగురుతూ సాధారణంగా సీగల సమావేశాలు జరిగే తీరాన్ని చేరారు. జోనాథన్ కుడివైపు ఫ్లేచర్, ఎడమవైపు హెన్రీ కెల్విన్లు ఏ శ్రమ లేకుండా గాలిలో దూసుకొస్తున్నారు. అంతలోనే అందరూ ఒకరి తరువాత మరొకరు కుడివైపుకు దొర్లుతూ తలక్రిందులుగా పయనించడం మొదలుపెట్టారు.
అందరూ కూడా అతన్ని ఫాలో అవుతున్నారు. ముందు జోనాథన్ వెళ్తున్నాడు, తర్వాత ఫ్లేచరు, తర్వాత హెన్రీ కెల్విన్లు. ఇంకా ఏమి కూడా అలసట అన్నది లేకుండా గాలిలో ఒకరి తర్వాత ఒకరు వెళ్ళడం ప్రారంభించారు. వాళ్ళు అలా ఆ తీరం వద్ద రణగణ ధ్వనులు చేస్తూ వేలాది సీగల్స్ ఒక్కమారుగా నిశ్శబ్దమైపోయి ఒక పెద్ద బాకు ఆకారములో వేగముగా ఎగురుతూ వస్తున్న జోనాథన్ గుంపును ఆశ్చర్యముతో రెప్ప వేయకుండా చూస్తూ నిలబడిపోయారు. ఒకరి తరువాత ఒకరు నెట్ట నిలువుగా గాలిలోకి లేచి పల్టీ కొట్టిన వెంటనే వేగాన్ని తగ్గించి ఇసుకపై వాలారు. ఇదంతా దినమూ జరిగే మామూలు చర్యే అన్నట్లుగా జోనాథన్ వెంటనే తన శిక్షణా తరగతులను ప్రారంభించాడు. అందరూ కూడా ఆ పా ఆ వాళ్ళ స్వస్థలంలో చాలా చూస్తున్నట్టు వింతగా. ఈ కానీ జోనాథన్కి ఇదంతా కూడా మామూలే కదా, కాబట్టి అదేమీ పట్టించుకోకుండా తను ఏదైతే సాధన నేర్పిస్తున్నాడో దానిలోనే లీనమైపోయి ఉన్నాడంట. వాళ్ళ అందరికీ కూడా ఆ శిక్షణ తరగతులను ప్రారంభించాడట జోనాథన్. Okay, thank you. మళ్ళీ నెక్స్ట్ రేపు కలుద్దాం, రేపు చదువుకుందాం.